Arunachala Siva. ఈ వీడియోలో మనం రాశి చక్రంలో గ్రహాల యొక్క ఉచ్చస్థితిని ఏ పద్ధతి ఆధారంగా నిర్ణయించారనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా రవిగ్రహం. ఈ రవిగ్రహం మేషరాశిలో ఉచ్చస్థితిని పొందుతుంది. రవిని జ్యోతిశాస్త్రంలో రాజుగా మరియు తండ్రిగా చెప్తారు. రవి అనగా రాజు కదా. ఈ రాజు తన యొక్క రాజ్యపాలనని సేనాధిపతి ద్వారా సాగిస్తాడు. ఈ సేనాధిపతిని మనం కుజుడిగా చెప్తాము. కుజుడికి ఇక్కడ రెండు రాశుల ఆధిపత్యం వచ్చింది, మేషం మరియు వృశ్చికం. కానీ మేషమే రవికి ఉచ్చస్థితిని ఎందుకు ఇచ్చారనేది ఆలోచిస్తే, రాజు తన యొక్క రాజ్యపాలనని ధర్మానికి కట్టుబడి చేయాలి. ఈ ధర్మాధర్మ విశ్లేషణకు మనకి బుద్ధి ప్రధానమైంది. ఈ మేషం అనేది రవి యొక్క రాశి అయిన సింహం నుంచి తొమ్మిదవ స్థానం అనగా ధర్మ ధర్మస్థానమైంది. అదేవిధంగా మేషం కాలచక్రంలో శిరస్థానం. ఈ రెండు మేషరాశికి చెందడం అవడం చేత మేషరాశిని రవికి ఉచ్చస్థితిగా ఇచ్చారు. అదేవిధంగా రవిని తండ్రిగా భావించి చెప్పుకున్నట్టయితే మన కుటుంబానికి యజమాని అనగా కుటుంబానికి రాజు అనేవాడు కూడా తండ్రే. మనకి దేశానికి రాజైనా కుటుంబానికి యజమాని అయినా ధర్మానికి కట్టుబడి పాలించాలి కాబట్టి ధర్మస్థానం అవడం చేత మేషం సింహరాశి నుంచి రవికి మేషరాశిని ఉచ్చస్థితిని ఇచ్చారు. ఇప్పుడు తర్వాత గ్రహం చంద్రగ్రహం. చంద్రుడిని మనం తల్లిగా చెప్తున్న జ్యోతిశాస్త్రంలో తల్లి యొక్క కర్తవ్యం పోషణ చేయడం. మనకి పోషణ అనేది ఆహారం ద్వారా అందుతుంది. మనకి కాలచక్రంలో రెండవ స్థానం ఆహారానికి సంబంధించిన స్థానం. అదేవిధంగా నోటి స్థానం కూడా రెండవ స్థానమే. అందుచేత రెండవ స్థానం చంద్రుడికి ఉచ్చస్థితి అయింది. ఇంకొక విధంగా దీన్నే చెప్పుకుంటే రాజు ఎప్పుడు తన యొక్క రాజ్యాన్ని విస్తరింపచేయాలనుకుంటాడు. ఈ రాజ్య విస్తరణ మనకి చతుర్థ స్థానం అనేది భూభాగమైంది. రాజ్య విస్తరణ అంటే తన యొక్క భూభాగాన్ని పెంచడమే. అందుచేత చతుర్థ నుంచి లాభస్థానమైన వృషభం చంద్రుడికి ఉచ్చ స్థితి ఇచ్చే రాశి అయింది. ఆ తర్వాత మనం గురుగ్రహం నుంచి గురించి చెప్పుకున్నట్టయితే మన గురువు తొమ్మిదవ రాశి మరియు పన్నెండవ రాశికి అధిపతి. మనం తొమ్మిదవ రాశిని దైవాన్ని కూడా చెప్తాం. మనకి శాస్త్రవచనం ప్రకారం దైవం అనేవాడు హృదయంలో ఉంటాడు. మనకి కాలపురుష కుండల్లో కర్కాటకం హృదయస్థానం అవుతుంది. మనకి హృదయం రవి, హృదయకారకుడు రవే, కానీ మనకి కాలపురుష కుండల్లో హృదయస్థానం నాలుగో రాశి అవుతుంది. కాబట్టి కర్కాటకం అనేది గురువుకి ఉచ్చస్థితి అయింది. అదేవిధంగా మనకి సౌఖ్యం అనేది ఎప్పుడైతే ధర్మాన్ని అవలంబిస్తామో అప్పుడే మనకు సౌఖ్యం కలుగుతుంది. కాబట్టి తొమ్మిదవ అధిపతి అయిన గురువు చతుర్థ స్థానంలో ఉచ్చస్థితిని పొందాడు. ఇంకొక విధంగా అది చెప్పుకుంటే మనం మనల్ని భగవంతుడు లేదా గురువు మనల్ని కోరేది మన మనస్సునే. అందుచేత మనకి కాలపురుష చతుర్థం మనస్సు కాబట్టి కర్కాటక రాశిని ఉచ్చస్థితిగా ఇచ్చారు. ఇంకొక విషయం, మనకి తొమ్మిదవ రాశి నుంచి నాలుగవ రాశి ఎనిమిదవ స్థానం అవడం యొక్క విశేషం చెప్పుకుందాం. మనకి దైవం లేదా గురువు మన జీవితంలో ఎప్పుడైతే ప్రవేశిస్తారో అప్పుడే మన జీవితంలో ఒక మార్పు అనేది కలుగుతుంది. అందుచేత తొమ్మిది నుంచి ఎనిమిదవ రాశి అయిన నాలుగవ రాశి గురువుకి ఉచ్చస్థితిని ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు తర్వాత గ్రహం బుధగ్రహం. ఈ బుధగ్రహం మిథునం మరియు కన్యా రాశులకు అధిపతి. మిథునం కూడా సొంత రాశి అయినప్పుడు కన్యారాశి బుధుడికి ఏ విధంగా వచ్చే స్థితిని ఇచ్చారనేది ఆలోచిస్తే మిథునం అనేది మన యొక్క ఇష్టాలను తెలుపుతుంది. బుధుడు అనేవాడు రిలేషన్షిప్స్కి కారకుడు, అదేవిధంగా కమ్యూనికేషన్ కారకుడు. మనకి రిలేషన్షిప్ ఎప్పుడైనా రుణం ఉంటేనే ఏర్పడుతుంది. అదే ఆరవ స్థానం అవుతుంది మనకి. ఆరో స్థానం రుణము మరియు ప్రారంధం. మన యొక్క రిలేషన్ ఎప్పుడైనా సరే ఇంట్రెస్ట్స్ అంటే మన యొక్క ఇష్టాలు బట్టి ఏర్పడదు. ఈ ఆరో స్థానం రుణం ప్రారంభం అవడం వల్ల బుధుడికి కన్యారాశి ఉచ్చస్థితి అయింది. ఈ మనకి నాభిస్థానం అనేది ఆరో స్థానమే కన్యారాశి, మనకు అందరికీ తెలిసిందే. బొడ్డు తాడుకి ఉన్న యొక్క విశిష్టత మన యొక్క జన్మ సమయంలో. ఇప్పుడు తర్వాత గ్రహం శనిగ్రహం. ఈ శని మకర మరియు కుంభరాశులకు అధిపతి. శని అనగా సేవకుడు. సేవకుడికి కావాల్సిన కర్మ మనం మకర రాశి ఆధారంగా చెప్పుకుంటే దశమం నుంచి దశమ మకర రాశి నుంచి దశమ స్థానం అవుతుంది తులారాశి. అనగా సేవకునికి కావాల్సిన పని తులారాశిలో దొరుకుతుంది. అందుచేత తులారాశిలో శని ఉచ్చస్థితిని పొందాడు మకర రాశి ఆధారంగా. అదే కుంభం ఆధారంగా చూసుకుంటే మన కుంభం నుంచి తులారాశి ధర్మస్థానం అవుతుంది, అనగా భాగ్యభావం అనగా ధర్మస్థానం అవుతుంది. సేవకుడి యొక్క కర్తవ్యం, సేవకుడి యొక్క ధర్మం తన యొక్క ఇచ్చిన పనిని న్యాయంగా చేయడమే సేవకుని యొక్క ధర్మం. అందుచేతే కుంభం నుంచి భాగ్యభావమైన తులారాశి శనికి ఉచ్చస్థితిని ఇవ్వడం జరిగింది. తర్వాత రాశి మకర రాశిలో కుజుడు ఉచ్చస్థితిని పొందుతాడు. ఈ కుజుడిని మనం సేనాధిపతిగా చెప్తాము. ఈ సేనాధిపతి రాజ్యభావం అనగా దశమ భావంలో ఉచ్చస్థితిని పొందుతాడు. మనకి సేనాధిపతి అనగా యుద్ధం చేయడం అనేది ఉంటుంది. ఈ రాజ్యం కోసం ఎప్పుడైతే యుద్ధం చేస్తాడో అది పేరు ప్రఖ్యాతులు రావడం మరియు అధికారం రావడం జరుగుతుంది. ఒకవేళ కాపాడుకోవడానికి చేసిన అధికారం కోసం కాకపోయినా పేరు ప్రఖ్యాతులు అనేది యుద్ధంలో గెలిస్తే వస్తుంది కాబట్టి దశమస్థానాన్ని కుజుడికి ఉచ్చస్థితిగా ఇచ్చారు. అదేవిధంగా మనం వృశ్చిక రాశి ఆధారంగా చెప్పుకుంటే వృశ్చిక రాశి రహస్యం, కుజుడు సేనాధిపతి. ఎప్పుడైనా సరే కుజుడు రాజ్యానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనగా మనకి రాజు ఇచ్చిన పనిని తను గుప్తంగా అనగా రహస్యంగానే ఆ యొక్క నిర్ణయాన్ని అమలు చేయాలి. కాబట్టి ఈ థర్డ్ హౌస్ అనేది అంటే మనకి వృశ్చికం నుంచి మూడవ ఇల్లు సమాచారం అవుతుంది, పదవ స్థానం. అనగా సేనాధిపతి ఎప్పుడైనా యుద్ధ సమాచారం లేదా రాజ్యపాలనకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పుడు రహస్యంగా ఉంచాలి. కాబట్టి సమాచార స్థానమైన మకర రాశి కుజుడికి ఉచ్చస్థితి అయింది వృశ్చికం నుంచి చూసుకుంటే.
ఇప్పుడు మనం శుక్రుడు గురించి తెలుసుకుందాం. శుక్రుడు శుక్రుడు రెండు మరియు ఏడు రాశులకు అధిపతి, అనగా వృషభము మరియు తులారాశులకు అధిపతి. ఈ శుక్రుడు మీనరాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. ఇక్కడ మనం రెండు మరియు ఏడు భావాల ఆధారంగా శుక్రుడు ఆధారంగా తెలుసుకుందాం. ఏడో స్థానం కామస్థానం. ఈ కామం వల్ల వృద్ధి చెందేది అరిషడ్ వర్గాలు కాబట్టి తులా నుంచి ఆరవ స్థానమైన పన్నెండవ రాశి మీనం అనేది శుక్రుడికి ఉచ్చస్థితిని కారణమైంది. అదేవిధంగా మనం రెండో స్థానం అనగా ధనస్థానం నుంచి లాభస్థానం, మనకు ధనానికి కావాల్సింది లాభమే కాబట్టి వృషభ రాశిని చూసుకున్న మీనరాశి ఉచ్చస్థితిని పొందడానికి కారణమైంది. మనకి శుక్రకారకత్వం బట్టి చూసుకున్న అంటే ఏడో భా ఆధిపత్యం బట్టి చూసుకున్న మనం భాగస్వామి నుంచి ఆశించేది శయ్యాసుఖం. ఈ మీనరాశి అనేది శయ్యాసుఖమైంది కాబట్టి మీనరాశి శుక్రునికి ఉచ్చస్థితికి గల కారణమైంది. ఇదండి విశ్లేషణ. ఇక నుంచి కూడా డైలీ రోజు జ్యోతిషపరమైన వీడియోలు అందరికీ అర్థమయ్యే రీతిలో చేయబడతాయి. ఈ ఛానల్ కొత్తగా ప్రారంభించబడింది. ఇది స్పిరిచువల్ ఛానల్ మరియు జ్యోతిషపరమైన ఛానల్. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయగలరు. మనం ఇక ఇక ముందర రాబోయే వీడియోలో ప్రిడిక్షన్ టెక్నిక్స్ అనేది మనం తెలుసుకుంటాము. అనగా ఫలిత టెక్నిక్ ఆ టెక్నిక్ ఉపయోగించి డైరెక్ట్గా ఫలితం అనేది తెలుపవచ్చు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. దయచేసి నచ్చితే లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమః శివాయ.